యజ్ఞోపవీతం ఎప్పుడు మార్చుకోవాలి అంటే జాతాశౌచ మృతాశౌచాలు తీరిన తర్వాత, అంటే మైల అంటాం, ఇంటి పేరు గల వాళ్ళు ఎవరన్నా మరణిస్తే పది రోజులు మైల అంటాం కదా, అది అయిపోయిన తర్వాత యజ్ఞోపవీతం మార్చుకోవాలి. అలాగే జనన మరణాలకి రెండింటికి అశౌచం ఉంటుంది కాబట్టి అశౌచం తీరిన తర్వాత యజ్ఞోపవీతం మార్చుకోవాలి. అలాగే ప్రతి నాలుగు నెలలకి ఒకసారి మార్చుకోమన్నది. అంటే ఈ నాలుగు నెలలలో ఏం అశౌచం రాలేదు, ఏం మార్చలేదు, అదే జీర్ణమైనటువంటి యజ్ఞోపవీతాన్ని ఉంచుకొని అలాగే కంటిన్యూ చేయకూడదు. లేదా ఎప్పుడన్నా మీరు శ్మశానానికి వెళ్ళి వస్తే మార్చుకోమన్నారు. మృతదేహాన్ని తాకితే, స్పర్శ చేస్తే మార్చుకోమన్నారు. అలాగే నిజానికి యజ్ఞోపవీతం మార్చడానికి చాలా సందర్భాలు చెప్పింది. వైదిక కర్మలు జరిగినప్పుడల్లా, అంటే శ్రౌత యాగాలు చేసినప్పుడల్లా యజ్ఞోపవీతం మార్చుకొని కూర్చుంటారు, కొత్త నూతన యజ్ఞోపవీతం ధరిస్తారు. వివాహ సమయంలో కూడా వటు వధువుకి వరుడికి నూతన యజ్ఞోపవీతం ధరింపజేసి అప్పుడు వివాహం చేస్తారు. అందుకనే వేడుగ్గా దాన్ని ఉత్తర జంధ్యాలు అని వెండితోటి చేయించి వేస్తుంటారు మెళ్ళో, ఫోటోలు అవి ఉంటాయి కనుక అప్పుడు. కనుక యజ్ఞోపవీతం అనేటువంటిది మార్చుకోవడానికి ఈ అన్ని సందర్భాలలో కూడా మార్చుకోవాలి. కనీసంగా sravana pournami నాడు మార్చమన్నారు, ఏడాదికి ఒక్కసారన్నా కనీసంగా మార్చమన్నారు. మనమంతా వైదికమైనటువంటి కర్మల్లో కనీసానికి వచ్చేసాం కనుక ఇంకా మనం సంతోషించాలి. ఆ కనీసం ఉన్నా చేస్తున్నాం, ఆ కనీసం కూడా చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకంటే మనం పర్వాలేదు అనుకొని మనని మనం బ్యాట్ చేసుకుని వెళ్ళాలి. కానీ నాలుగు నెలలకు ఒకసారి జాతాశౌచ మృతాశౌచం తీరిన తర్వాత ఇంట్లో ఏదన్నా వైదిక కర్మలు జరుగుతూ ఉంటే ఆ వైదిక కర్మలు జరిగేటప్పుడు ఎక్కడన్నా మనం పాల్గొంటే వాటిలో కూడా మార్చుకొని కూర్చోవడం ఉత్తమం. ఎందుకంటే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం పురస్తాత్.